Praise the lord, హల్లెలూయా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతకాలం ఆయన రెక్కల చాటున మనల్ని కాచి కాపాడి కృప చూపినందుకే ముందుగా దేవదేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందామండి. 11 నెలలు మనల్ని కాచి కాపాడి 12వ నెలలో 2వ దినములో ప్రవేశపెట్టినందుకే దేవదేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుందామండి. మరి సంవత్సరము ఎండ్ అవ్వడానికి ఇంకా ఎన్ని రోజుల్లో లేదు. మరి ఏం చేస్తున్నామండి? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుంటున్నామా? దేవుని మందు మనం ఎలా ఉన్నామో తెలుసుకుంటున్నామా? ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలను ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడండి దేవాని వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు మీకు వింత బతిమాలు పెట్టుకున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందాము. మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి వచనం నుంచి ధ్యానించుకుందామండి. రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతడితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. హల్లెలూయా. దేవుడు జనన వార్త తెలపడానికి ఎవరు ఉన్నారు అంటే జ్ఞానుల్ని ఎన్నుకున్నాడు, అలాగే గొల్లల్ని ఎన్నుకున్నాడు. గొల్లలకి, ఆ గొర్రెల కాపరులకి ఏం చేస్తారు అంటే దేవుని యొక్క దూతని పంపారండి ఆ గొర్రెల కాపర్లకి. ఆ గొర్రెల కాపర్లు ఏంటి అంటే తెలివి లేని వారిని ఎన్నుకున్నాడు దేవుడు, తెలివైన వారిని ఎన్నుకున్నాడు. అయితే తెలివి లేని వారి దగ్గరికి దేవుని దూతని పంపించాడు. వారు క్రీస్తు పుట్టిన వెంటనే దేవుని చెంతకు వచ్చి ఆయనను ఆరాధించడం జరిగింది. అయితే ఎంతో తెలివైన జ్ఞానులు ఏం చేశారు అంటే ఆకాశంలో నక్షత్రం ద్వారాగా దేవుని జనన వార్తను తెలుసుకునేందుకు దేవుడు చూపించాడండి, కృప చూపించారు. అయితే వారు ఆ నక్షత్రాన్ని చూచి వెంటనే రాకుండగా వారు ఏం చేస్తారు అంటే పుస్తకాల గ్రంథాలు తిరగవేశారు. అయితే చూసి అప్పుడు నిర్దేశించుకున్న తర్వాత వారు ప్రయాణమయ్యారు. ఆ నక్షత్రాన్ని వెంబడించి చివరికి ఎక్కడికి వచ్చారంటే క్రీస్తు దగ్గరికి వెళ్ళడం మానేసి ఆయన రాజుల కుటుంబంలోనే జన్మించాడు కదా అని చెప్పి హేరోదు రాజు దగ్గరికి వెళ్ళి ఎక్కడ ఉన్నాడు క్రీస్తు అని అడిగినప్పుడు ఆ హేరోదు రాజుకి కలవరం వచ్చిందంట. యూదుల రాజు, ఆయన రాజుల యొక్క కుటుంబంలో పుట్టడం మానేసి ఇక్కడ పుట్టడం ఏంటి అని అడిగిన వారిలో వారు కలవరపడ్డారు.
అయితే ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఆ హేరోదు రాజు ఏమని చెప్పాడు అంటే, మీరు వెళ్ళండి, ఆయన ఇక్కడ పుట్టలేదు, అయితే వెళ్ళి ఆయనను చూచిన వెంటనే నాకు ఆ వర్తమానాన్ని తీసుకురండి అని చెప్పాడు. అయితే వీరు బయటకు వచ్చి మరలా నక్షత్రాన్ని చూసి దాన్ని వెంబడించి దేవుని దగ్గరకు చేరుకున్నారండి. వారు ఇంచుమించుగా 2 సంవత్సరాలు పట్టినట్టుంది ప్రయాణానికి. అయితే దేవుని చూచి వారు కానుకలు అర్పించి ఆయనని ఆరాధించారు. ఆరాధించడమే కాకుండా వారు ఏం చేశారు అంటే, దేవుడు నక్షత్రాన్ని వెంబడించి ఆయన దగ్గరికి చేరుకోవాల్సిన వారల్లా ఆయన యొక్క మార్గం, ఆ నక్షత్రాన్ని వెంబడించడం మానేసి త్రోవ తప్పిపోయారండి. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న ఒకే ఒక్క మాట ఏంటి అంటే, దేవుడు చూపే మార్గంలో నుంచి నీవు త్రోవ తప్పిపోతున్నావా? ఒక్కసారి చూచుకో, సరిదిద్దుకో నీ ప్రయాణం. మన ముందు ఎన్నో దినములు లేవండి. అయితే మనము ఆయన మార్గము నుంచి తొలగిపోతున్నామేమో ఒక్కసారి ఆలోచించుకోండి. ఆయన చెప్పేది ఒకటే, ప్రేమామయుడు కరుణామయుడు అని ఉంటుంది కదా, మరి మనం కూడా అలాగే ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడండి. అయితే జ్ఞానులు అనుకున్నారేమో, మేమే జ్ఞానులం కదా, మేము ఆయన రాజుల కుటుంబంలోనే పుడతాడు, ఎక్కడో ఎందుకు పుడతాడు అని అనుకున్నారేమో. ఆ గర్వం వచ్చిందో ఇంకేమొచ్చిందో తెలియదు, కానీ వారు ఏం చేశారు అంటే హేరోదు దగ్గరికి చేరుకున్నారు. దేవుడు జననానికి మార్గం చూపే నక్షత్రాన్ని విడిచి వారు ఏం చేశారు అంటే పక్క ద్రోవ తప్పారండి. త్రోవ త్రప్పిపోతున్నాం ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా. దేవుడు చెప్తున్నాడు, దేవుడు మన కోసము ఆయన ఈ లోకానికి రావడమే కాదండి, మన కోసం జన్మించ ఆయన శిలువ మ్రానుపై వేలాడి మరణించారండి. మరణించడమే కాకుండా మూడో దినాన్ని తిరిగి లేచి పునరుద్ధానుడై మన మధ్యన నివాసం చేస్తున్నారండి. హల్లెలూయా! ఎంతో అమూల్యమైన మాట కదండి. దేవాది దేవుడు ఎక్కడో లేడండి. ఎక్కడ నా నామముని ఇద్దరు ముగ్గురు కూడి ఏకీభవిస్తారో వారి మధ్యన నేను నివాసం చేస్తానని ఆయన వాక్యం సెలవిస్తుంది. ఆయన ఎక్కడో లేడండి. ఎక్కడైనా సరే ఇద్దరు ముగ్గురు ప్రార్థిస్తారు, వారి మధ్యన నివాసం చేస్తారు. అయితే ఈ జ్ఞానులు త్రోవ త్రప్పి వెళ్ళిపోయారు. అయితే అదేవిధంగా దేవుడు గొర్రెల కాపర్లకు కూడా దేవదూత ద్వారాగా చెప్పినప్పుడు వారు భయపడ్డారంటండి. భయపడినప్పుడు ఏం చేస్తారంటే భయపడుతున్నారు. భయపడుతుంటే భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానమని లూకా సువార్తలు రాయబడింది 2వ అధ్యాయంలోను.
అయితే దేవుని జనన సువార్తను వారికి చెప్పినప్పుడు వారు సంతోషించారు. సంతోషించి గంతులు వేస్తూ వారు ఏం చేశారంటే వారి దగ్గర ఉన్న గొర్రెల్ని, మేకలు వారు దేవుడికి కానుకలుగా అర్పించడానికి తీసుకుని త్వరితముగా వెళ్ళిపోయారండి. సంతోషంతో ఆలస్యం చేయకుండా ఆ దేవదూత ఎక్కడైతే దేవుడు ఉంటాడన్నారో మార్గము తప్పిపోకుండా వెళ్ళారండి. ఎంత దేవుని పైన వారికి నమ్మకం కదండి, ప్రేమ ఉంది, వారికి క్రీస్తుని ఆరాధించాలనే ఆశ ఉంది. అయితే ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, త్రోవ త్రప్పిపోయారు జ్ఞానులు. త్రోవ తొలగిపోకుండా దేవుడు చూపిన మార్గంలో నడిచారు. గొర్రెల కాపర్లు తెలివి లేని వారిని ఎంచుకుంటారంటున్నాడు. తెలివైన వారిని ఎంచుకుంటాడు దేవుడు. అయితే తెలివి లేని వారిని కూడా ముందుగా వాడుకున్నాడు కదా దేవుడు. అయితే మన తెలివిని ఆయన యొక్క జ్ఞానముతో మనం ఉపయోగించుకుంటే మనము మంచి మార్గంలోనికి వెళ్ళగలుగుతామండి, దీవించబడతాము. ప్రియాత్మీయ దేవుని బిడ్డలు, ఒక్కసారి ఆలోచించుకోండి. త్రోవ త్రప్పిపోతున్నావేమో, నేనే, నాకే తెలుసు, అంతా నేనే అనుకుంటున్నావేమో. చాలా ఇదండి, మనము అపోహలో ఉన్నామండి. అంతా నాకే తెలుసు అనుకుంటున్నారు కదా. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్క మాట అడుగుతాను చెప్పండి. ఒక మరణించిన వ్యక్తికి బ్రతికి ఉన్న వ్యక్తికి తేడా ఏంటి అంటే, ఆ మరణించిన వ్యక్తిలో దేవుని ఆత్మ లేదు, జీవాత్మ లేదు. అయితే బ్రతికి ఉన్న వ్యక్తిలో ఆత్మ ఉంది. అయితే ఆత్మ ఎలా ఉండాలి అంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మతో నిండుకోవాలండి. నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు అన్నాడు. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతోనే మాట్లాడుతున్నాడండి. త్రోవ త్రప్పిపోయి ఉంటే మన జీవితాలను సరి చేసుకుందాం, మన బ్రతుకుని సరి చేసుకుందాం. ఇంకా కొన్ని దినాలు ఉండగా మనల్ని మనం సరి చేసుకుని మంచి మార్గంలో వెళ్దామండి. మనము ఏదైనా పొరపాటు చేసి ఉండొచ్చు, దేవుని దగ్గర ఒప్పుకుందామండి. ఈ డిసెంబర్ నెల అంతా కూడా క్రీస్తు యొక్క జనన నిమిత్తమే క్రిస్మస్ సంబరాలు ప్రతి ఒక్క చోట జరుపుకుంటున్నాం కదా. మరి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలండి. క్రీస్తు జనన సువార్త చాటించడంలో అందరూ ముందుంటాం కదా. అయితే ఆయన ఎందుకు వచ్చారు, ఆయన ఎవరిని ఎలా వాడుకున్నారు అనేది దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన జన్మించడమే కాదు, మన కోసం తన ప్రాణాన్ని అర్పించి శిలువ మ్రాను పైన మరణించి మూడో దినాన తిరిగి లేచాడు. ఇంత గొప్పటి త్యాగము ఎవరి దగ్గర లేదండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి.
జ్ఞానులు, గొర్రెల కాపర్లు, దేవుడు ఇద్దరిని వాడుకున్నాడు, తెలివి లేని వారిని, తెలివైన వారిని. అయితే జ్ఞానుల ద్వారాగా ఈరోజు దేవుడు చెప్తున్న మాట ఏంటి అంటే, దేవుడు చూపించిన నక్షత్రమును అక్కడి వరకు వెంబడించి వారు అక్కడ ఆ యొక్క ప్రాంతం వచ్చాక, బెత్లెహేముకి వచ్చాక రాజు యొక్క గృహానికి త్రోవ త్రప్పిపోయారండి. కానీ దేవుని కృప ఉండబట్టి వారు బయటకు వచ్చినప్పుడు నక్షత్రము అక్కడే నిలిచి వారిని దేవుని యొక్క జనన ఎక్కడ అయిందో, ఆయన ఎక్కడ ఉన్నారో అక్కడికి, ఆ పశువుల పాక దగ్గరికి దేవుడు వారిని నడిపించాడు. నడిపించడమే కాకుండా వారికి దేవుని యొక్క దూత చెప్పింది, మీరు ఈ మార్గం నుంచి వచ్చారు కదా, ఆ మార్గం గుండా వెళ్ళకండి, వేరొక మార్గంలో వెళ్ళండి అని చెప్పిందండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, మనం కూడా త్రోవ తప్పిపోతున్నాము. ఒక్కసారి ఆలోచించండి, త్రోవ తప్పి తిరుగుతున్నామో లేకపోతే పొరపాటుని ఏదైనా త్రోవ తప్పిపోతున్నామేమో. కానీ మనల్ని ప్రేమించే దేవుడు మన కోసమే జన్మించాడు కదా. అయితే రక్షణ లేని వారికి రక్షణ దయచేయాలని దేవుని ప్రార్థించడమే కాకుండా ఆయన జనన వార్తకు అందరికీ సువార్త ప్రకటించేవారిగా మనం ఉండాలండి. ఆయన రాజ్య సువార్తలో మనం ఉండేవారిగా ఉండాలండి. సువార్త ప్రకటించే వారి పాదములు ఎంతో అమూల్యమైనదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక్కసారి ఆలోచిద్దామండి. త్రోవ తప్పి ఉంటే మన త్రోవని సరైన మార్గంలో నడిపించమని దేవుని వేడుకుందాము. అలాగే దేవుని యొక్క సంతోష దీవెనలు మన అందరి కుటుంబాలకి ఎల్లవెల్ల కలగాలని, మీ అందరికీ క్రీస్తు యొక్క సంతోషము కలగాలని అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్.